అందరికీ నమస్కారం. Welcome back to my channel. Ahobilam Nandyal జిల్లా ఆళ్లగడ్డ మండలానికి చెందిన ఈ గ్రామం. ఇది మండల కేంద్రమైనటువంటి ఆళ్లగడ్డ నుండి 22 కిలోమీటర్ల దూరంలోను, సమీప పట్టణమైనటువంటి నంద్యాల నుండి 60 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఇక్కడ ప్రసిద్ధి చెందిన ahobila మఠ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది కారణంగా ఈ యొక్క క్షేత్రము పుణ్యక్షేత్రంగా పేరొందింది. అలానే ఈ ahobilam యొక్క మహత్యం గురించి మనం తెలుసుకున్నట్లయితే ఈ పుడమి మీద ఉన్న 4 దివ్యమైన నరసింహ క్షేత్రాలలో ahobila క్షేత్రం ఒకటి. రాక్షసుడైనటువంటి హిరణ్యకశ్యపుని సంహరించడానికి తన భక్తుడైన ప్రహ్లాదుడిని రక్షించడానికి స్తంభం నుంచి ఉద్భవించిన స్థలమే ఈ ahobila క్షేత్రము. ఈ స్థల పురాణం గురించి వ్యాస మహర్షి సంస్కృతంలో బ్రహ్మాండ పురాణం అంతర్గతంలో 10 అధ్యాయాలు 1046 శ్లోకములతో ahobilam గురించి వ్రాయబడినది. ఈ ahobilam నందు 2 అహోబిలంలను మనం చూడవచ్చు. ఒకటి ఎగువ అహోబిలము, 2 దిగువ అహోబిలము. ఎగువ ahobilam నందు ఉన్న మూల విరాటు ఉగ్ర నరసింహస్వామి అని, ahobila నరసింహస్వామి ఓబులేసుడు అని కూడా పిలుస్తారు. గరుడాద్రి వేదాద్రి పర్వతముల మధ్యన ఈ ఎగువ ahobilam ఆలయం ఉన్నది. తరువాత దిగువ ahobilam శ్రీ వెంకటేశ్వర స్వామివారు ప్రతిష్ఠించిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి దిగువ ahobilam నందు ఉన్నారు. ఇక్కడ ఉన్న స్వామివారు లక్ష్మీ నరసింహస్వామివారు. ఈ ahobila క్షేత్రమునందు నవనారసింహులు నవవిధ రూపాలలో ఎగువ దిగువ ahobila చుట్టుపక్కల ప్రాంతాలలో వెలసి ఉన్నారు. ఈ యొక్క నవనారసింహుల గురించి ఒక శ్లోకం ద్వారా తెలుసుకోవాలనుకుంటే, జ్వాలా ahobila మాలోల క్రోధ కారంజ భార్గవ యోగానంద క్షాత్రవత పావన నవమూర్తిహ అని ఈ నవ నరసింహుల గురించి మనం ఒక శ్లోకం ద్వారా తెలుసుకోవచ్చు. ఈ యొక్క ahobila క్షేత్రంలో నవనారసింహుల యొక్క నామముల గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నట్లయితే, మొట్టమొదటిసారిగా జ్వాలా నరసింహుడు. ఈ జ్వాలా నరసింహుడు ఆయననే ఉగ్ర నరసింహ స్వరూపము అని చెప్పవచ్చు. మొదటిగా వచ్చిన తేజ స్వరూపము హిరణ్యకశిపుని పొట్ట చీల్చుతున్న స్వరూపంలో ఈ జ్వాలా నరసింహుడు ఉంటారు. తర్వాత రెండవది ahobila నరసింహ స్వరూపము. హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత స్వామివారు కూర్చున్నటువంటి స్వరూపము. ఇక మూడవది మాలోల నరసింహుడు. లక్ష్మీదేవి చెంచులక్ష్మిగా వస్తే ఆమెను స్వీకరించి ఎడమ తొడ మీద కూర్చోబెట్టుకున్న స్వరూపము మనము ఈ మాలోల నరసింహస్వామి వారిని చూడవచ్చు. తర్వాత నాలుగవది కారంజ నరసింహుడు. ఈ కారంజ నరసింహుడు చెట్టు కింద ధ్యాన ముద్రలో ఉంటారు.
ఐదవ నరసింహుడు పావన నరసింహుడు. ఆయన దగ్గరకు వెళ్ళి ఒక్కసారి నమస్కారం చేస్తే ఎన్ని పాపములైనా తీసేస్తాడు, మంగళములను ఇస్తాడు. అందుకని ఆయనని పావన నరసింహుడు అని పిలుస్తారు. ఇక ఆరవ నరసింహుడు యోగ నరసింహుడు అంటారు. అయ్యప్ప స్వామి ఎలా కూర్చుంటారో అలా యోగ పట్టకము కట్టుకొని యోగ ముద్రలో కూర్చుంటాడు. ఇప్పటికీ అక్కడికి దేవతలు కూడా వచ్చి ధ్యానం చేస్తారని చెబుతుంటారు. ఇక ఏడవ నరసింహ స్వరూపము ఛత్రవట నరసింహ స్వరూపము అంటారు. పెద్ద రావి చెట్టు కింద విరాసము వేసుకొని కూర్చుంటాడు. అక్కడికి ఊహాహా అని ఇద్దరు గంధర్వులు శాప విమోచనం కొరకు నరసింహస్వామి వద్దకు వచ్చి పాటలు పాడి నృత్యము చేశారు. ఆయన తొడ మీద చెయ్యి వేసుకొని తాళం వేస్తూ కూర్చున్నారు. ఆ కూర్చున్న స్వరూపమును ఛత్రవట స్వరూపము అంటారు. అక్కడికి వెళ్ళి కొంతమంది పెద్దలు సంగీతము పాడుతారు.
ఎనిమిదవ నరసింహ స్వరూపము ఏంటి అంటే పరశురాముడు నరసింహ దర్శనం చేయాలని కోరుకుంటే అనుగ్రహించి దర్శనం ఇచ్చినటువంటి స్వరూపమే భార్గవ నరసింహ స్వరూపము. ఇది ఎనిమిదవ నరసింహ స్వరూపంగా మనం చెప్పవచ్చు. ఇక చివరిగా తొమ్మిదవదైనటువంటి నరసింహ అవతారం ఏంటి అంటే వరాహ నరసింహ. వేదాద్రి పర్వతం యందు వేదములను భూదేవిని సోమకాసురుడు అపహరించుకొని పోగా వరాహ నరసింహుడుగా శ్రీమన్నారాయణుడు అవతరించి భూలోకం కిందకు వెళ్ళి సోమకాసురుని సంహరించి భూదేవి సహితంగా పైకి తెచ్చినందుకు ఈ క్షేత్రానికి వరాహ నరసింహ క్షేత్రమని పేరు. ఈ నరసింహస్వామి మూర్తిని దర్శించినట్లయితే రాహుగ్రహ దోషాలు తొలగిపోతాయని మనకు పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ వీడియోలో ahobilamలో ఉన్నటువంటి నవ నారసింహ క్షేత్రాల గురించి మనం తెలుసుకున్నాం కదా. మీరు కూడా ahobilam వెళ్ళినట్లయితే ఈ యొక్క 9 క్షేత్రాలను తప్పకుండా దర్శించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.